Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము 20వ వచనం. సహోదరులారా, మీరు బుద్ధి విషయమై పసిపిల్లలు కాక దుష్టత్వము విషయమై శిశువులుగా ఉండుడి, బుద్ధి విషయమై పెద్దవారై ఉండుడి. అపోస్తులుడైన పౌలు గారు సంఘము ఎడల, ఆత్మల ఎడల, సువార్త ఎడల భారము కలిగిన వాడై ఈ కొరింథీ సంఘములో ఉన్నటువంటి విశ్వాసుల యొక్క పరిస్థితిని బట్టి మీరు దుష్టత్వము విషయమై శిశువులుగా ఉండండి అని వారికి తెలియచేస్తున్నాడు. చిన్న పిల్లలలో శత్రుత్వము గాని, కక్షలు గాని, కార్పణ్యం గాని, వారిలో పగ గాని, కోపము గాని ఉండదు. పిల్లలు ఒకరితో ఒకరు పోట్లాడుకుంటూ ఉంటారు, మరలా వారు వెంటనే కలిసిపోతూ ఉంటారు. ఆ విషయాలను జ్ఞాపకమునకు తెచ్చుకోరు. వారు ఒకరిని ఒకరు విమర్శించుకోరు. వారు ఏ విషయము కూడా తమ మనస్సులలో ఉంచుకోరు. అందుకే అపోస్తుడైన పౌలు గారు మీరు శిశువులుగా ఉండండి, బుద్ధి విషయమై పెద్దవారై ఉండండి అని వారికి తెలియచేస్తున్నాడు. నేటి సంఘాలలో విశ్వాసులలో అనేక మంది మేము చాలా సీనియర్, మేము ప్రభు నమ్ముకుని 20, 30, 40, 50, 60 ఇలా ఇన్ని సంవత్సరాలయ్యింది అని చెబుతున్న వారిలో కూడా పగలు, ద్వేషాలు, కొట్లాడుకోవడము, అనేక మంది జీవితములో సనుగుకోవడము, ఒకరిని ఒకరు విమర్శించుకోవడము, ఎదుటి వారిని చూసి సహించలేని వారువలేనటువంటి స్థితిలో ఎంతో మంది ఈనాడు సంఘాలలో మనం చూస్తున్నాం. మనము క్రీస్తులో ఎదుగుతున్న కొలది, అభివృద్ధి చెందుతున్న కొలది మనలో ఉన్న దుష్ట స్వభావము పోయి మనము సమాధాన పడుతూ శిశువుల వలె మనము జీవించవలసిన వారమై ఉన్నాం. తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనాన్ని చదువుదాం. వారిలో ఒకడు అనగా వారి సొంత ప్రవక్తలలో ఒకడు ఇట్లనెను, క్రేతీయులు ఎల్లప్పుడూ అబద్ధికులును దుష్ట మృగములను సోమరులగు తిండిపోతులునై ఉన్నారు. వారిలో ఒకడు మృగము వలె జీవిస్తూ ఉన్నాడని లేఖనము తెలియచేస్తుంది. ఈ దినాలలో అనేక మంది మేము ప్రభువుని కలిగి ఉన్నాము అని చెప్పుకుంటున్న వారిలో కూడా ఇలాంటి నైజము లేక ఇలాంటి స్వభావము కలిగిన వారు ఎంతో మంది అబద్ధికులుగాను, దుష్ట మృగములను, సోమరులను, తిండిపోతులునై ఉన్నారని బైబిల్ తెలియచేస్తున్నట్లుగా అనేక మంది స్వభావములో మార్పు కలగడం లేదు. వారి జీవితాలలో వారు దుష్టత్వమును గూర్చినటువంటి విషయమై వారి ఆలోచన లేని వారిగానే ప్రవర్తిస్తూ ఉన్నారు. దినములు జరుగుచూ ఉండగా మనము దేవునికి సమీపిస్తున్న కొలదిగా మనము దీనులుగాను పవిత్రులుగాను మనము మారవలసిన వారమై ఉన్నాము. ఎదుటి వారిని గూర్చి చులకనగా మాట్లాడుతూ వారి పాపములను వారు కప్పుపుచ్చుకుంటూ ఇతరుల యొక్క జీవితాలను వారు తప్పు పడుతూ వారు ఎంతగానో విమర్శకులుగా కనబడుతూ ఉన్నారు. మనందరము కూడా ఎదుటి వారిని విమర్శించటము కాకుండా మన పాపము కొరకే మనము పశ్చాత్తాపపడి మనందరము క్రొత్తగా జన్మించినటువంటి శిశువులుగా మనము మారాలి అని దేవుడు ఈ ఉదయకాలము మనతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మనము ఎందుకు శిశువులుగా మారాలి అని అంటే చిన్న పిల్లలకున్నంత పవిత్రత, స్వచ్ఛత, స్పష్టత వారిలో ఉన్నటువంటి ఆ స్వభావము మనము కలిగి ఉంటేనే రేపు దేవుని రాజ్యమునకు మనము వారసులముగా మార్చబడతాం. అనేక మంది వయసులో ఎదిగారు కానీ బుద్ధి విషయములో ఎదగలేదు, ఆత్మీయతలో ఎదగలేదు, ఇంకా దుష్టత్వము కలిగిన వారుగానే జీవిస్తూ ఉన్నారు. ఈ ఉదయ కాలము ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా మన పాప విషయమై మనము ప్రభు సన్నిధిలో ఒప్పుకుందాం, కనికరించబడదాం, వాక్యానుసారంగా జీవిందాం. అలాగూ జీవించటానికి దేవుడు తన కృపా సహాయమును మనందరికీ కలగచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు, స్తుతులు ఉన్నాం. మేమందరము కూడా చిన్న పిల్లల వంటి మనస్సు గలవారమై మీ సన్నిధానములో మేము జీవించినట్లు అట్టి మనస్సును మాకు మీరు కలగచేసి, ఇంకా ఎవరైనాను దుష్టత్వములో ఉంటే ఈ ఉదయకాలమే వారితో మీరు మాట్లాడి వారిని దర్శించి వారి జీవితాలలో నూతన జన్మను కలగచేసి మీరే రక్షించి వారికున్న ప్రతి బలహీనతల నుండి, బంధకముల నుండి, అనారోగ్యము నుండి మీరే విడుదల చేసి వారి జీవితాలలో ఉన్నతమైన కార్యాలను జరిగించి మీ నిత్య రాజ్యానికి వారసులు మగునట్టు ఈ ఉదయకాలము ప్రార్థన అవసరత కోరిన వారందరినీ మీరు జ్ఞాపకము చేసుకొనుమని బలహీనులైన మా సహోదరుల కొరకు ప్రార్థిస్తుండగా వారికున్న ప్రతి అనారోగ్యమును యేసు నామములో గర్దిస్తుండగా మీరే ముట్టి స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యాలను దయచేసి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకము చేసుకుని మీరే దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.